రేపే tholi ekadashi. స్నానం చేసి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, జన్మజన్మల పాపాలు పోయి పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే తొలి ఏకాదశి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఇది. రేపు మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకొని గనుక చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దోషాలు, సమస్యలు, జాతకపరమైనటువంటి సమస్యలు, అలాగే మీకు ఎదుగుదలకు ఏవైతే అడ్డుపడుతున్నాయో గ్రహాలు, అవన్నీ కూడా తొలగిపోతాయి. పితృదోషాలు, అన్ని రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి మీరు నూతన ఉత్తేజంతో మారడానికి మన శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా రేపు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేసే ప్రయత్నం చేయండి. మీకు ఉన్నటువంటి సగం దరిద్రాలన్నీ కూడా తొలగిపోయినట్లేనండి. ఆ నీటి రూపంలో మొత్తం కూడా ఆ సమస్యలన్నీ కడిగిపెట్టుకొని, తుడిచిపెట్టుకొని పోతాయన్నమాట. ఎంతో శక్తివంతమైనది ఈ పరిహారం. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. రేపు ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. అలాగే ప్రథమ ఏకాదశి కూడా అంటారు. ఆదివారంతో కలిసి రావడం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని ఈ తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. పండుగలకు ఆది పండుగ ఈ తొలి ఏకాదశిని చెప్తూ ఉంటారన్నమాట. అంటే ఇప్పటి నుంచి కూడా వరుసగా పండుగలన్నీ మొదలవుతాయి. వరలక్ష్మీ వ్రతము, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, మళ్లీ మనకు శ్రావణ మాసం కూడా మొదలవ్వబోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి పండుగ ఇది. విష్ణుమూర్తికి, లక్ష్మీనారాయణులకు విశేషంగా ఈ రోజున పూజలు జరుపుతూ ఉంటారన్నమాట. మనకేంటంటే సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల కూడా కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తం రెండు ఏకాదశులు వస్తాయి. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపానుపుపై శయనిస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని అంటారు. ఉత్తర దిశగా ఉన్న శివుడు ఈ రోజు నుంచి దక్షిణ దిశగా వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఈ రోజు నుంచి దక్షిణాయనం కూడా ప్రారంభం అవుతుందన్నమాట. అలాగే ఈ భారతదేశంలో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ తొలి ఏకాదశి పండుగను ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. పండుగ రోజున పాటించాల్సిన నియమాలు. పండుగ అంటే చక్కగా పిల్లలు, పెద్దలు అవ్వచ్చు, స్నానాలు చేయటం, కొత్త బట్టలు ధరించడం, సంతోషంగా ఉండటం ఇలాంటివన్నీ జరుగుతా ఉంటాయి. అందులో ఆదివారం కాబట్టి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఒకచోట ఉండటానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు అన్నమాట.
కాబట్టి మీరు పూజలు చేసుకుంటూ ఉంటారు. మనం చేసేటటువంటి పూజకు సరైనటువంటి పరిష్కారం, సరైనటువంటి ఆ యొక్క మనం చేసిన దానికి పుణ్యఫలితము ఇవన్నీ కూడా రావాలి అని అంటే స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయండి. ఈరోజు తప్పనిసరిగా స్నానం చేయాలి. అంటే కొంతమందికి ఆరోగ్యం సహకరించక అలా ఉంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈరోజు ఒక్క పూట అయినా సరే తప్పనిసరిగా స్నానం చేసే ప్రయత్నం చేయండి. అందులో అందరూ ఈ రోజు తలంటు స్నానం చేయటం వలన చాలా మంచి అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. లేదంటే ఆ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. చేయకూడని పనులు. ఈరోజు తలకు ఎట్టి పరిస్థితుల్లో నూనె అనేది పెట్టకూడదు. గోర్లు కత్తరించడం, జుట్టు విరబోసుకోవడం, జుట్టు ముడి వేసుకొని తిరగటం, నైటీలు వేసుకొని తిరగటము ఇలాంటి పనులు చేయకూడదు. మనం పండగ రోజుల్లోనైనా సరే మనం ఉండేటటువంటి స్థితిగతిని బట్టి మన యొక్క స్థితిగతి అనేది కూడా ఆధారపడుతూ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి పండుగ రోజుల్లో మనం చేసుకునేటటువంటి పనుల వల్ల మన జీవితం యొక్క ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా దైవం ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి నియమాలు తప్పనిసరి. ధరించాల్సిన వస్త్రాలు మరియు ఆహార నియమాలు. అలాగే మీరు స్నానం చేసిన తర్వాత పసుపు రంగు బట్టలు కానీ, లేదా పింక్ కలర్లో ఉన్నటువంటి బట్టలు కానీ, లేదా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి బట్టలు కానీ కట్టుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రంగులు అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రంగులు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రంగులు. ముఖ్యంగా పసుపు రంగు బట్టలు ఈ తొలి ఏకాదశి రోజున కట్టుకోవడం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి గురవుతారు. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే ఎంతో ప్రీతికరము. కాబట్టి మగవారు అవ్వొచ్చు, ఆడవారు అందరూ కూడా ఇలాంటి పసుపు రంగు, ఆకుపచ్చరంగు, పింక్ రంగులో ఉండే బట్టలను వేసుకోండి. నలుపు రంగులో ఉండేటటువంటి బట్టలను ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. అలా మనం వేసుకోవటం వల్ల ఏంటంటే మనం చేసిన ప్రతిదీ కూడా ఇట్లా చిన్న చిన్న వాటిలో ఫెయిల్ అయిపోయే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండాలన్నమాట. పండుగ రోజున చేయాల్సిన పనులు. చక్కగా ఈ రోజు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని, వాకిల్ని శుద్ధి చేసుకోవటం, గుమ్మం బయట ముగ్గు వేసుకోవటము, పసుపు, కుంకుమలు చల్లుకోవటము ఇవన్నీ చేయాలి. నాన్వెజ్ అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు ఈ రోజున, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నాన్ వెజ్ తింటే ఈ రోజున లక్ష్మీనారాయణుల యొక్క ఆగ్రహానికి, వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహానికి కూడా గురవుతారు. ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి కూడా పూజలు చేస్తూ ఉంటారు, దేవాలయానికి వెళ్తూ ఉంటారన్నమాట.
కాబట్టి నియమాలు తప్పనిసరిగా ఆచరించాలి. గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, ఇంటిని, వాకిలిని శుద్ధి చేసుకోవటము, ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవటము, ఇల్లు శుభ్రంగా నీటితో రాళ్ల ఉప్పు వేసి తుడుచుకోవటము, ఇలాంటి నియమాలన్నీ తప్పనిసరిగా ఆచరించాలి. ఉతికిన బట్టలు వేసుకోవాలి. పసుపు రంగు బట్టలు వేసుకోవటం వల్ల బాగా కలిసి వస్తుంది. చక్కగా మనకి తలంటు స్నానాలు ఏంటంటే ఈ షాంపూలతో వాటితో కాకుండా కుంకుడుకాయలతోటి, మందార ఆకు అంతా కూడా చక్కగా తలకు పట్టించుకొని ఇలా చేయటం వలన ఏంటంటే చాలామంది ఈ రోజుల్లో జుట్టు ఊడిపోతుందని చెప్పి ఇలా బాధపడుతూ ఉంటారన్నమాట. అలాంటి సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. స్నానం యొక్క ప్రాముఖ్యత మరియు పరిహారం. నీరు అనేవి చాలా శక్తివంతమైనవి. నీరు పంచభూతాల్లో ఒకటి. మనకి ఏది శుద్ధి చేసుకోవాలన్నా కూడా నీరు కావాలండి. అలాగే స్నానానికి కూడా ప్రతి మనిషికి నీరు అనేది తప్పనిసరి అన్నమాట. ఎందుకంటే నీరు, స్నానం అనేది ఏంటంటే ఒక శరీరం మీద ఉన్న మురికిని, దుమ్మును, ధూళిని తీసేయడానికే కాదు, మన జాతకంలో ఉన్నటువంటి దోషాలను, మనం తెలిసి తెలియక చేసిన పాపాలను, గత జన్మ తాలూకా ఉన్నటువంటి కర్మలను కూడా ఈ స్నానం అనేది చాలా అంటే శుద్ధి చేస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా ఇలాంటి తిథుల్లో మనం స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయటం వల్ల ఏంటంటే ఆ నీరు శక్తివంతంగా మారతాయి, పవిత్రంగా మారతాయి. మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, జాతక సమస్యలు తెలిసి తెలియక ఏదన్నా వెంటబడుతున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి దైవానుగ్రహం అనేది మనకు పుష్కలంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పనులే, ఖర్చులేని పరిహారాలు కానీ ఇలాంటి వాటి వల్ల ఎంతో పుణ్యఫలితాన్ని సంపాదించుకోవచ్చు. గొప్ప గొప్ప వాళ్ల రహస్యాలు ఇవేనండి. ఇలాంటివి ఎవ్వరూ కూడా బయటికి చెప్పుకోరు, రహస్యంగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎదుగుదల, ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు బాగుపడుతుంటే ఒకరు చూడలేకపోతున్నారన్నమాట. అలా ఎవరన్నా బాగుంటారేమో అన్నట్లుగా ఇలాంటివి ఎవ్వరూ కూడా చెప్పుకోరు. ఎవరో కొంతమంది చెప్తూ ఉంటారు కానీ ఇలాంటివి చేసుకోవడం వలన జీవితంలో మంచిగా ఎదుగుదల అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలాంటి సింపుల్గా పరిహారాలు అనేవి చేసుకోండి. మానసికంగా అంటే ఒక్కొక్కసారి వ్యాపారంలో నష్టాలు రావచ్చు, చేతిలో రూపాయి లేక ఇబ్బంది పడిపోవటం, ఇంటి పరంగా దోషాలు, ఇంట్లో ఎప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి ఉండదు, పిల్లలు చెప్పిన మాట వినరు, ఎంత కష్టపడుతున్నా వాళ్ళు ఏంటంటే చులకనగా మాట్లాడటం, విలువ లేకపోవటము, సరిగ్గా చదువుకోకపోవటము, ఇట్లా ఏంటంటే కుటుంబంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉంటాము.
బయటికి ఎవ్వరికీ చెప్పుకోలేము, మనలో మనము దాచుకోలేక కొంతమందికి డబ్బు పరంగా ఎంత సంపాదించినా కూడా కలుసుబాటు లేక, చిన్న చిన్న అవసరాలు కుటుంబంలో తీర్చుకోలేక, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక బండి కొనుక్కోవాలన్నా, ఒక కారు కొనుక్కోవాలన్నా ఇలాంటివి ఏవి కూడా కలిసిరాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. చేతిలో రూపాయి ఉండటం అంటే అంత ఈజీ ఏమీ కాదు. దాని వెనకమాల కష్టంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు, అనుగ్రహం కూడా కావాలన్నమాట. అలాంటి వాటి కోసం ఈ పరిహారాలు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. పెద్ద పెద్ద గొప్పవాళ్లు ఏంటంటే చూస్తూ ఉండగానే ఎదిగిపోతూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడ ఇంకా ఇంకా డౌన్ అయిపోతూ ఉంటున్నారు అన్నమాట. అలాంటి సమస్యలన్నీ తీసేసుకోవడానికి ఇలాంటి ఈ ప్రత్యేకంగా ఈ తొలి ఏకాదశి ఏంటంటే మనకి మన పండుగల్లో తొలి పండుగ కాబట్టి మనం ఈ పండుగ రోజు ఇలాంటివి చేసుకోవటం వల్ల మనకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి సింపుల్గా ఇలా చేయండి. అలాగే పెళ్ళైన ఆడవారు కూడా వివాహంలో సమస్యలు అనేవి లేకుండా సంతోషంగా ఉంటారు. కొంతమందికి చూడండి, వైవాహిక జీవితం అస్సలు బాగోదు. అలా ఏంటంటే మనకి ఇంటి పరంగా ఉన్న సమస్యలను తీసేసుకోవడానికి ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇళ్ల మీద నరదిష్టి, చెడుకన్ను, చెడు దృష్టి, చెడు చూపులు, ఇళ్ల మీద బ్రహ్మాండంగా బ్రతికిపోతున్నారు అన్నట్లుగా జనాలు ఏంటంటే చాలామంది కావాలని ఇంటి మీద కూడా చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారండి. అలాంటివి ఏంటంటే తగిలినప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారి మనుషులు మనం ఉక్కిరిబిక్కిరి అయిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మన ధైర్యం సన్నగిల్లిపోతుంది. మనం కూడా మానసికంగా వీక్ అయిపోతూ ఉంటామన్నమాట. అలాగే అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ స్నానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. రేగి ఆకుల పరిహారం. ఇక దీనికి కావాల్సింది రేగి ఆకులండి. మీ ఇళ్ల దగ్గర రేగి చెట్లు ఉంటూ ఉంటాయి. ఈ రేగి ఆకులు చిన్న చిన్నవిగా ఉంటాయి. ఈ రేగి ఆకులు మూడు కానీ, ఐదు కానీ, లేదా ఏడు లేదా పదకొండు ఆకులు కానీ తీసుకొని మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని గనుక చేసినట్లయితే మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కష్టాలను తొలగించుకోవడానికి రేగి ఆకులనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. రేగి పళ్ళు ఉన్నటువంటి చెట్టు ఆకులు మీరు కోసుకొచ్చుకొని ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అన్ని ఆకులు గనక వేసుకొని చేసినట్లయితే మీకు ఇప్పటినుంచి ఆ కష్టాలన్నీ ఆ నీటి రూపంలో కడిగిపెట్టుకుపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి.
చిన్న చిన్న ఆకులు చాలా బాగుంటాయి. ఇలా వేసుకొని చేయండి. మీకు అంటే ఒకవేళ రేగి ఆకులు గనుక అందుబాటులో లేదు అని అనుకుంటే కొంచెం ఒక స్పూన్ రాళ్ల ఉప్పు వేసుకొనైనా చేయొచ్చు, లేదా ఒక చిటికెడు పసుపు వేసుకొనైనా చేయొచ్చు. అందుబాటులో ఉంటే మాత్రం ఈ రేగి ఆకులు వేసుకొని స్నానం చేసే ప్రయత్నం చేయండి. ఈ తొలి ఏకాదశి రోజున ఈ రేగి ఆకులు గనుక మీరు వేసుకొని స్నానం చేసినట్లయితే మీకు ఇది తొలి పండుగ కాబట్టి ఇప్పటినుంచి మీ జీవితంలో సంతోషంగా ఉండి శుభవార్తలు వినే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉంటే తెచ్చుకొని ఇవి వేసుకొని చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ మూడిట్లో ఈ తొలి ఏకాదశి రోజున ఏదో ఒకటి వేసుకునైనా సరే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వలన మీ జాతక సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏకాదశి రోజున చేయాల్సినవి: చక్కగా ఇలా చేసేసి మీరు పసుపు రంగు బట్టలు కానీ లేదా పింక్ కలర్ లేదా ఆకుపచ్చ రంగు బట్టలైనా కట్టుకోండి. ఇలా చేసి చక్కగా ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చేయాలి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో మీకు బాగా కలిసి వస్తుందండి. పాలు పొంగించండి, కొబ్బరికాయ కొట్టుకోండి. దీపధూప నైవేద్యాలతో పేలపిండిని కూడా ఈరోజు తినండి, మర్చిపోవద్దు. పేలపిండి పండుగ ని కూడా ఈ పండుగను పిలుస్తూ ఉంటారన్నమాట. కాబట్టి పేలాల పిండిని కూడా నైవేద్యంగా పెట్టి ఇంట్లో వాళ్లందరూ కూడా తినే ప్రయత్నం చేయండి. మీకు ఆరోగ్యం సహకరించిన వాళ్లు ఉపవాసం ఉండటం వలన ఈ రోజున కోటి జన్మల పుణ్యఫలితం అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఇలాంటి నియమాలతో స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయడం వలన మీ సుడి తిరిగిపోయి మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అంత శక్తివంతంగా ఈ నియమాలు అనేవి పనిచేస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.